Hello everyone, welcome to our channel. సంక్రాంతికి 2027 సంక్రాంతికి balakrishna గారు అలానే చిరంజీవి గారు ఇద్దరు ఒకేసారి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. బాక్స్ ఆఫీస్ వద్ద ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
నమస్తే అండి.
ఎస్ సార్, అయితే ఇప్పుడు ఈ మూవీస్ ఇద్దరి రాబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి సార్?
ఈ 2026 సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి చిత్రాలలో మనశంకర వరప్రసాద్ గారు, చిరంజీవి గారు నటించిన చిత్రం బ్లాక్ బ్లాస్టర్గా అయిన విషయం అందరికీ తెలిసింది. సంక్రాంతి అంటేనే సినిమా పండగల వాతావరణంలో ఉంటుంది తెలుగు ప్రేక్షకులు.
అవును.
సో చిరంజీవి గారు ఎట్టకేలకు అంటే అనడం భావ్యం కాదు, కానీ 150 చిత్రం తర్వాత ఆకలి తీరలేదు చిరంజీవి చిత్రానికి. సో ఇప్పుడు మాత్రం బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ తోటి మళ్ళీ అందరూ ఈనాటి తరం అందరూ అనుకునేటువంటి 500 క్లబ్బు, 400 క్లబ్బు ఇవి ఏదైతే అనుకుంటున్నారో ఆ కలెక్షన్లు తిరగరాస్తూ ఆ రికార్డులు బ్రేక్ చేస్తూ ఆనాటి అంటే ఇక్కడ ఎందుకు అంటున్నా ఆనాటి అంటే చిరంజీవి గారి కంబ్యాక్ తర్వాత చిత్రాలు పెద్దగా సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. అంతకుముందు రాజకీయాలు ఉండడం వల్ల కొద్దిగా చిత్రాలు చేయలేదు. అంటే సుమారు 8 to 10 years, 10+ years Chiranjeevi గారు కొంచెం ఈ నవీన ట్రెండ్కు దూరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ 10 ఇయర్స్లో చాలా మార్పులు జరిగాయి.
Okay.
ఏంటి, పాన్ వరల్డ్ స్థాయి సినిమాలు, Tripura లాంటి బాహుబలి చిత్రాలు, అంటే మన తెలుగు చిత్రము బాలీవుడ్ స్థాయికి ఇండియా స్థాయి దాటేసి పాన్ వరల్డ్ స్థాయికి హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిపోయాయి.
Yes
సో ఈ 500 కోట్ల క్లబ్బు, 1000 కోట్ల కలెక్షన్ క్లబ్బులు ఇవన్నీ కూడా ఈ తరం వినిపిస్తున్న మాటలు. సో ఆ తరంలో వాటికి చిరంజీవి గారు ఏమైనా వెనకబడ్డారా అన్న ప్రశ్న వస్తుండగానే దానికి సమాధానంగా మనశంకర వరప్రసాద్ రికార్డ్ బ్రేక్స్ ఎలా ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. Megastar, big boss, boss is back అన్నట్టుగానే ఉంది.
yes sir, అవును.
ఇదంతా కూడా ఇంతవరకు బాగానే ఉంది. What next అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలు. ఇక్కడ అనిల్ రావిపూడి గారి నెక్స్ట్ ఏంటి అనేది ఒక ప్రశ్న, చిరంజీవి గారి చిత్రం నెక్స్ట్ ఏంటి అనేది ప్రశ్న, ఇంకోటి ఏంటి అంటే సంక్రాంతికి నెక్స్ట్ సంక్రాంతి ఎవరు వస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానమే ఏంటి అంటే నెక్స్ట్ సంక్రాంతికి చిరంజీవి గారి నెక్స్ట్ ఫిల్మ్ వస్తుంది, అలాగే balakrishna గారి నెక్స్ట్ ఫిల్మ్ కూడా రాబోతుంది. అనిల్ రావిపూడి కూడా బహుశా ఆయన కూడా సంక్రాంతికి 2027కి రెడీ అవుతుండొచ్చు. ఇక్కడ balakrishna గారిది ఆల్రెడీ నెక్స్ట్ ఫిల్మ్ వంశీ పైడిపల్లి చిత్రం కన్ఫామ్ అయినట్టుగా మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే balakrishna గారి నెక్స్ట్ సినిమా వంశీ పైడిపల్లి. మనకు తెలుసు, మున్నా చిత్రంతో దర్శకుడిగా పరిచయమైనటువంటి వంశీ పైడిపల్లి బృందావనం, ఎవడు ఇట్లాంటి భారీ చిత్రాలు ఇచ్చారు. మహర్షి చిత్రం కూడా మహేష్ బాబుతో ఇచ్చిన చిత్రం మంచిగా సక్సెస్ వస్తుంది. కమర్షియల్ హిట్ ఇచ్చినటువంటి డైరెక్టర్గా వంశీ పైడిపల్లికి మంచి పేరు ఉంది. అంటే పెద్ద చిత్రాలు చేశాడు, పెద్ద స్టార్ తోటి చేశాడు. సో ఎట్టకేలకు balakrishna గారి చిత్రం మొదటిసారిగా దర్శకత్వం వహిస్తున్నారు. కథ విధానాలు ఏంటో తెలియదు కానీ ఇది ఖచ్చితంగా రాబోయే సంక్రాంతి కోసం షెడ్యూల్లో ఉంటుంది అనేది ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి. అట్ the same time అలాగే చిరంజీవి గారి చిత్రం what next అన్నప్పుడు ఆల్రెడీ బాబీ చిత్రం ఒకటి ఉంది, బాబీ దర్శకత్వంలో వస్తున్నటువంటి చిత్రం. బహుశా అది 2027 సంక్రాంతి కోసము రెడీ అవుతుండొచ్చు అనుకున్నా. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిన చిత్రం. ఆల్రెడీ బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర రూపుదిద్దుకుంది. కాస్త ఎందుకో అది వెనక్కేసి ముందలగా ఆ తర్వాత ప్రారంభమైనటువంటి మనశంకర వరప్రసాద్ వచ్చింది. బహుశా అది రేపటి సంక్రాంతి కాకుండా బహుశా రేపు దసరాకో వేసవి సెలవులకో సిద్ధమవుతుండొచ్చేమో అని నా అంచనా. సో ఇప్పుడు బాబీ దర్శకత్వంలో ఆల్రెడీ ప్రారంభం ముహూర్తం స్టార్ట్ చేసుకున్నటువంటి చిత్రం అయితే రేపు ఒకటి సంక్రాంతి బరిలో నిలుస్తుంది అనేది ఇంకో వార్త. ఇకపోతే దాంతోపాటు అనిల్ రావిపూడి గారు కూడా హీరోలతో సరసన డైరెక్టర్ కూడా సంక్రాంతి బరిలో పేరు వినిపిస్తున్నటువంటి పేరు. తను రేపు సంక్రాంతికి వస్తున్న చిత్రం తాలూకు సీక్వెల్స్ ప్రిపేర్ చేస్తున్నట్టు, అది కూడా రేపు వచ్చే 2027 సంక్రాంతికి రెడీ అవుతున్నట్టుగా అంచనాలు. ఇవన్నీ కూడా ఊహాగానాలు. ఇండస్ట్రీలో అక్కడో ఇక్కడో ఫిలిం నగర్ గాసిప్స్ వార్తలు గానో చిట్ చాట్లోనో విన్నట్టు వార్తలు కానీ మనం చూడాలి.
సార్, బేసిక్గా సంక్రాంతి అంటేనే మనకి balakrishna గారు వచ్చారంటే అది balakrishna గారికి సొంతం అనుకుంటాం. ఇప్పుడు వీళ్ళిద్దరితోటి ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా అండి. అంటే ఇక్కడ balakrishna గారు అయితేనేమి, చిరంజీవి గారు అయితేనేమి చాలా సంవత్సరాలు చాలాసార్లు సంక్రాంతి బరిలో నిలబడి గెలిచిన వాళ్ళు అందరూ కూడా.
సార్, గతంలో ఒకటి చిరంజీవి గారికి సంక్రాంతి కలిసి రాదు అని టాక్ ఉంది సార్. సో రీసెంట్గా అది చెరిపేశారనుకోవచ్చు.
అట్లేం లేదు, చిరంజీవి గారి చిత్రాలు కూడా లేదు, చిరంజీవి గారి చిత్రాలు కూడా సంక్రాంతికి రిలీజ్ అయ్యి విడుదలయ్యి విజయవంతమైన దాఖలాలు కూడా ఉన్నాయి. ఒకటో అర చిత్రాలు ఏదైనా దెబ్బతింటే తినొచ్చు, కానీ ప్రతిసారి ప్రతి సక్సెస్ అని కాదుగా, మనకు తెలిసింది కదా. ప్రతిసారి అందరూ గెలవాలని ఏం లేదు. ఒకటో అర చిత్రం డిసప్పాయింట్ ఉండొచ్చు, దాంతోనేం కాదు. కాకపోతే సంక్రాంతి బరిలో హీరో అనగానే మొదటిగా గుర్తుకొచ్చేది సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆ తర్వాత balakrishna గారు ఎక్కువ.
Okay.
So ఆ తర్వాత అందరి చిత్రాలు వచ్చినాయి, కుడేడు వెంకటేష్ గారిది, నాగార్జున గారిది, అందరి హీరోలు కూడా వచ్చారు. బట్ సంక్రాంతి అనగానే మీరన్నట్టు చిరంజీవి గారి కన్నా balakrishna గారికి ఎక్కువగా బరులు ఉండే. సమరసింహారెడ్డి అనుకుంటా, సమరసింహారెడ్డి, నరసింహారాయుడు అట్లాంటి చిత్రాలు మొత్తం కూడా సంక్రాంతికి రిలీజ్ అయ్యి బంపర్ బొనంజా వచ్చింది. బహుశా అది సమరసింహారెడ్డి అనుకుంటా సంక్రాంతికి రిలీజ్ అయింది నాకు గుర్తున్నంత వరకు.
Okay.
So ఆ తర్వాత ఏ చిత్రాలు వచ్చినా కూడా balakrishna గారు అంత ముందు చిత్రాలైనా సరే బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ సాధించాయి. సరే, ఏదన్నా కూడా సినిమా బాగుంటే రాణిస్తుంది, అది సంక్రాంతికైనా దసరాకైనా మామూలు పండుగలప్పుడైనా ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే ఆ సంక్రాంతి వేళ అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, వినోదం కోసం కేటాయిస్తారు. ఆ బరిలో అయితే 4 చిత్రాలు ఎక్కువ చూస్తారు, 4 కలెక్షన్లు ఎక్కువ వస్తాయని ఒక సెంటిమెంటే తప్పించి మిగతా అప్పుడు కూడా ఎప్పుడైనా రిలీజ్ చేసుకున్న సినిమా బాగుంటే ప్రేక్షకులు ఆదరిస్తారు.
Okay. Okay sir, thank you.